Hello friends, welcome back to our channel. America అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ కెనడా, మెక్సికోలపై ఇరవై ఐదు శాతం సుంకం విధించనున్నట్లు చేసిన ప్రకటన ప్రకంపనలు రేపుతోంది. ఈ క్రమంలోనే దీనిపై చర్చించేందుకు కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ట్రంప్తో భేటీ అయ్యారు. ఫ్లోరిడాలోని మార్ ఏ లాగో ఎస్టేట్ ఈ భేటీకి వేదికైంది. ఇరువురు నేతలు వివిధ అంశాలపై చర్చించినట్టుగా తెలుస్తోంది. నేను కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోతో సమావేశమయ్యాను. ఇరు దేశాలు కలిసి పనిచేయడానికి అవసరమైన అనేక అంశాలపై మాట్లాడుకున్నాం. అక్రమ వలసలు, ఫెంటనిల్ స్మగ్లింగ్ అంశాలు చర్చకు వచ్చాయి. అమెరికా కార్మికులకు నష్టం కలిగించని వాణిజ్యపరమైన అంశాలపై అభిప్రాయాలు పంచుకున్నాం. చైనా నుంచి వస్తున్న ఫెంటనిల్ కారణంగా మా పౌరులు మాదక ద్రవ్యాలకు బాధితులుగా మారడాన్ని చూస్తూ ఊరుకోబోమని స్పష్టం చేశారు. ఈ భయంకరమైన వినాశనాన్ని అంతం చేసేలా ట్రూడో మాతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని ట్రంప్ ట్రూడోతో సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. మరోవైపు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కలిసి పనిచేసేందుకు తాము ఎదురు చూస్తున్నట్లు ట్రూడో ఎక్స్ వేదికగా వెల్లడించారు. గతేడాది కెనడా నుంచి అమెరికాకు దాదాపు నాలుగు వందల ఇరవై మూడు బిలియన్ డాలర్ల ఉత్పత్తులు ఎగుమతయ్యాయి. వీటిపై ఇరవై లక్షల మంది కెనడా వాసులు ఉద్యోగాలు ఆధారపడ్డాయి. ఈ క్రమంలోనే అగ్రరాజ్యానికి అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ తాను అధికారంలోకి వచ్చాక కెనడా, మెక్సికోలపై అధిక సుంకం విధించనున్నట్లు ప్రకటించారు. చైనా నుంచి దిగుమతులపైన పది శాతం సుంకం విధించనున్నట్లు తెలిపారు. ఇదిలా ఉంటే కెనడాలో అధికారుల బెదిరింపులకు వ్యతిరేకంగా కనీస భద్రత కూడా అందించలేకపోవడంతో టొరంటోలోని మరికొన్ని భారత కాన్సులర్ క్యాంపులను రద్దు చేసినట్లు ప్రకటన జారీ చేసింది. బ్రాంప్టన్, సర్రేలోని రెండు శిబిరాలపై ఖలిస్తానీ గ్రూపులు జరిపిన దాడుల తర్వాత కెనడాలోని భారత హై కమిషన్ కొన్ని కాన్సులర్ క్యాంపులను క్యాన్సిల్ చేయాలని నిర్ణయించిన కొద్ది రోజుల తర్వాత తాజా చర్యలకు దిగింది. కాగా గ్రేటర్ టొరంటో ప్రాంతంలోని డయాస్పోరాలోని దాదాపు నాలుగు వేల మంది భారత కెనడియన్ ప్రజలకు అవసరమైన కాన్సులర్ సేవలను కల్ కోల్పోయిన వారికి తాము అండగా ఉంటామని కాన్సులేట్ ప్రకటించింది. ఇక బ్రాంప్టన్లోని హిందూ సభా దేవాలయం ఆవరణలో ఖలిస్తానీ ఉగ్రవాదులు ప్రవేశించి అక్కడి భక్తులపై దాడి చేశారు. ఒంటారియో ప్రావిన్స్కు చెందిన పీల్ పోలీసులు ఖలిస్తానీ టెర్రరిస్టులపై చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారు. దీంతో కెనడాలో భద్రతా సమస్యల కారణంగా కాన్సులర్ సేవలను మూసివేస్తున్నట్లు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక ఖలిస్తానీ అనుకూల సమూహం పరిపాలనా సేవలలో సహాయం చేయడానికి వచ్చిన భారతీయ కౌన్సిలర్ అధికారులపై తరచూ దాడులకు దిగుతున్నాయి. అలాగే కెనడాలోని భారతీయులకు అవసరమైన సేవలను ఇండియన్ ఎంబసీ అందిస్తోంది. వీటిని భారత వ్యతిరేక శక్తులు లక్ష్యంగా చేసుకున్నాయి. అయితే గత సెప్టెంబర్లో ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కుట్రలో భారత రాయబారుల ప్రమేయం ఉందని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఆరోపించారు. ఆ తర్వాత నుంచి భారత్ కెనడాల మధ్య దౌత్య సంబంధాలు క్షీణిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.